మణిహరం కోసం నీళ్ళల్లోకి దూకిన రమాదేవిని కాపాడడం కోసమని చామంతి నీళ్ళల్లోకి దూకేస్తుంది. ఆ తర్వాత రిస్క్ చేసి మరీ రమాదేవిని పైకి తీసుకొని వస్తుంది. అలా నీళ్ళల్లో నుండి పైకి తీసుకొచ్చిన తర్వాత రమాదేవి ఒక్కసారిగా చామంతి చెంప పగలగొడుతుంది. హర్ష, రోజా, అరుణ్ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. తను అంత రిస్క్ చేసి నిన్ను కాపాడితే తనని కొట్టడానికి నీకు అసలు మనసు ఎలా వచ్చింది అని చెప్పి హర్ష రమాదేవి మీద మండిపడుతూ ఉంటాడు. ఇకప్పుడు రమాదేవి, మధ్యలో మీరు మాట్లాడకండి, తను నన్ను పైకి తీసుకువచ్చిందే మీకు తెలుస్తుంది, కానీ తన వల్ల నేను ఏం పోగొట్టుకున్నానో నాకు మాత్రమే తెలుసు అంటూ రమాదేవి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అలా రమాదేవి ప్రవర్తన చూసి చామ్ కూడా షాక్ అవుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.